హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో బోనాల పండగ వచ్చేసింది కదండి. పండగ అంటే తెలంగాణ వాళ్ళకి ఎంతో స్పెషల్. ఈ పండగకి తప్పకుండా పిండి వంటలు చేసుకుంటారు. అందులో ముఖ్యంగా మురుకులు, అప్పాలు అయితే తప్పకుండా చేసుకుంటారండి. ఇవి పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు కాబట్టి వీటిని పిల్లలకు స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చేసి పెట్టుకుంటారు. ముందుగా ఇక్కడ చూపించబోయేది అప్పాలండి. అప్పాలు క్రిస్పీగా, గుల్లగా, టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. కాబట్టి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి
ముందుగా నేను ఇక్కడ ఒక గంట ముందు రెండు టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు అలాగే రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు నానబెట్టుకున్నాను. మనం పప్పు చెక్కలకు పప్పును ఒక గంట ముందే నానబెట్టుకోవాలి ప్రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడు అది నానబెట్టుకున్నాం కదా, దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఈ కప్పుతో నాలుగు కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నానండి. పొడి బియ్యం పిండి, తడి బియ్యం పిండి కాదు. నాలుగు కప్పులు అంటే ఇది కరెక్ట్గా చెప్పాలంటే హాఫ్ కేజీ బియ్యం పిండి ఉంటుంది. ఇక్కడ ముందుగా చెప్పే టిప్ వచ్చేసి, పిండిని ఎప్పుడైనా మనం ఏ రెసిపీ చేసినా జల్లించుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. పిండిని జల్లించి తీసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లోకి ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. నాలుగు కప్పుల పిండి తీసుకున్నాం కదా, రెండు కప్పుల వాటర్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని వాటర్ని పక్కన స్టవ్ పైన పెట్టేసుకోవాలి. అలాగే ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. దాంట్లోకి ఇలా అల్లం ముక్కలు కొన్ని, అలాగే పచ్చిమిర్చి కొన్ని వేసేసుకొని నెక్స్ట్ దీంట్లోకి వెల్లుల్లి ఒక ఐదారు వేసుకుంటున్నాను. వెల్లుల్లి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. పచ్చిమిర్చి అల్లం మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని పేస్టును పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ బియ్యం పిండి తీసుకొని దీంట్లోకి ఒక టీ స్పూన్ వామను చేయితో నలిపేసి వేసేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసుకోవాలి. మీరు ఇంకొంచెం కావాలి అంటే కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ పచ్చిమిర్చి పేస్టే కంప్లీట్గా వేసుకుందామంటే కొన్ని పచ్చిమిర్చి ఎక్స్ట్రా వేసుకోండి. నేనైతే సగం కారం సగం పచ్చిమిర్చి వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కరివేపాకును సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని వీటన్నిటిని ముందుగా అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్నాక ఒక పక్కన మాకు మనకు నీళ్ళు కూడా వేడవుతున్నాయి కదా, అవి వేడవుతూ ఉంటాయి. అంతలోపు ఇదంతా కలుపుకున్నాక మనం పప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ పప్పు కూడా వేసేసుకొని పప్పు కూడా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి పిండిలోకి. ఒకవేళ మీ దగ్గర వెన్న గనక ఉందనుకోండి, వెన్నను పిండికి ముందుగానే పట్టించుకోండి. మనం వాటర్లో ఆయిల్ వేయాల్సిన పని లేదు. నా దగ్గర వెన్న లేదు కాబట్టి నేను ఆయిల్ వేసుకున్నాను వాటర్లో. ఆ వాటర్ అనేది మరగడానికి వచ్చినప్పుడు ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి నీళ్లు మాత్రమే దీంట్లోకి వేసేసుకోవాలి. ఒకవేళ వెన్న లేదనుకోండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిలే అని కాదు.
ఏదైనా సరే కానీ వేడివేడిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని నీళ్ళన్నీ కాలుతాయి కాబట్టి, వేడిగా ఉంటాయి కాబట్టి ఇలా చెంచాతో బాగా కలుపుకొని నొక్కి పెట్టి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకున్నాక దీనిపైన మూత పెట్టేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. దీన్ని అంతటిని కొంచెం మెల్లగా నెమ్మదిగా ఇలా చేయితోని మనకు వేడి తగిలేంత ఉంటే చాలండి, మరీ పూర్తిగా చల్లారని అవసరం లేదు. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు చన్నీళ్ళు పోసేసుకోవాలండి, వేడి నీళ్ళు అవసరం లేదు. చల్ల నీళ్ళతో ఇలా పిండిని మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ పట్టవండి వాటరు, కొంచెం కొంచెంగా పోసుకుంటూ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పోసేసుకుంటే పిండి లూజ్ అయిపోతుంది. ఒకవేళ పిండి కనుక మీకు లూజ్ అయిందనుకోండి, కొద్దిగా పొడి పిండి కలిపేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా. నేను ఇక్కడ మనకు చేయికి ఆయిల్ కానీ లేదంటే వాటర్ కానీ అప్లై చేసుకొని మనకు కావాల్సిన సైజులో బాల్స్ లాగా చేసేసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని బాల్స్ చేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. పిండి మాత్రం తడి ఆరనివ్వద్దండి, తడి బట్టనన్నా వేసుకోండి, లేదంటే ఇలా మూత పెట్టుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ చెక్కలు ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా డబ్బా ఒకటి తీసుకున్నానండి, స్టీల్ డబ్బా. ఇప్పుడు దీనికి కవర్ని ఈ విధంగా ప్యాక్ చేసుకోవాలి. అడుగు మాత్రం ఫ్లాట్గా ఉండాలన్నమాట, ఇందులో చూపించినట్టు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ కవర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని దీనికి ఇప్పుడు మనం ఒక రబ్బర్ పెట్టేసుకోవాలి. కవర్ అనేది కదలకుండా నీట్గా అలానే ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే కవర్ కాకపోతే పాల కవర్ అలాంటిది ఉంటుంది కదా, దాన్నైనా పెట్టుకోవచ్చు. ఇలా కవర్ రెడీగా చేసి పెట్టేసుకుందాము. నెక్స్ట్ వీటిని ఒత్తుకోవడానికి ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను. ప్లాస్టిక్ కవర్కి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు. అలాగే మనం ఆల్రెడీ కవర్ చుట్టుకున్నాం కదా, దానికి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఎందుకంటే పిండి అనేది అంటుకోకుండా ఉండడం కోసం ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనము పిండి ముద్దలు తీసుకోవాలి. తీసుకొని కవర్ పైన పెట్టి ఒత్తేసుకోవాలి. నేనైతే ఇక్కడ కవర్ పైన చేస్తున్నానండి. మీరు ఒకవేళ క్లాత్ పైన చేయాలంటే కాటన్ క్లాత్ తీసుకొని కొంచెం వాటర్లో అద్ది గట్టిగా పిండేసుకొని దానిపైన ఒత్తేసుకున్నా వస్తాయి. కవరే అని కాదు, క్లాత్ పైన కూడా వస్తాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ కవర్ చుట్టి పెట్టుకున్నాం కదా, దాంతో ఇలా ఒత్తేసుకోవడమే. కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకున్నాం అనుకోండి కొద్దిగా పెద్దగా వస్తుంది. లేదు కొంచెం మందంగా ఉండాలి అంటే జస్ట్ ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూడండి, నేను కొంచెం గట్టిగానే ప్రెస్ చేసుకున్నాను. మరీ సన్నగా ఉండొద్దు, అలా అని మరీ లావుగా ఉండొద్దండి. నేను ఇక్కడ ఒకసారి నొక్కి చూపిస్తాను ఏ సైజులో ఉండాలో. మరీ సన్నగా ఉన్నాయి అనుకోండి కరకరలాడుతూ ఉంటాయి ఎక్కువగా, కాబట్టి కొంచెం లావుగా ఉండాలి. మరి చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. మరి సన్నగా ఉండొద్దు, మరి లావుగా ఉండొద్దు. ఇలా నేను అన్నీ ఒత్తేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ మన దగ్గర పూరీ ప్రెస్ అనేది ఎవరి దగ్గర అయినా ఈ రోజులలో ఉంటుంది కదండి. పూరీ ప్రెస్తో అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అందుకే మీకు రెండు రకాలుగా చూపిస్తున్నాను. పూరీ ప్రెస్ లేని వాళ్ళైతే అలా చేసుకోండి. ఇది ఉన్న వాళ్ళైతే ఈజీగా ఆయిల్ కవర్ పెట్టేసి మధ్యలో ఇలా ఒకటి పెట్టేసుకొని ఒత్తేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు నచ్చిన సైజులో ఒత్తేసుకోవచ్చు. దీంట్లో అయితే కొంచెం సన్నగా అయినా చేసుకోవచ్చు, కొంచెం లావుగా అయినా చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసేసి ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా కూడా మనం ఆయిల్ పెట్టి ఆయిల్ పైన డైరెక్ట్గా వేసేసుకోవచ్చు ఒత్తుకుంటూ, అంత ఈజీగా అయిపోతుంది. ఇలా నేను అన్ని రెండు ఆయిల్కి సరిపోను చేసుకున్నాక స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుంటున్నాను.
ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడవ్వాలన్నమాట. బాగా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మనం వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు. వేసిన వెంటనే కూడా గరిటె పెట్టి తిప్పొద్దండి, కొంచెం అవి కొద్దిగా పైకి వచ్చే వరకు ఆగి తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అని ఇవి మరీ రెడ్ కలర్లోకి రావండి, కొద్దిగా పసుపు వేసుకున్నాము, అలాగే బియ్యం పిండివి కదా, మరీ కలర్ అనేది రాదు. కొంచెం ఈ విధంగా ఉన్నప్పుడే మనము ఫ్రై అయ్యాక తీసేసుకోవడమే. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కలర్లోకి వచ్చాక ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న బౌల్లోకి వేసేసుకోవడమే. ఇలా చెక్కలు ఎక్కువ చేయాలి క్వాంటిటీ అనుకున్నప్పుడైతే ఇద్దరు ఉంటే ఫటాఫట్గా అయిపోతుందండి. అదే ఒక్కరు ఉన్నారనుకోండి, ఇలా రెండు ఆయిల్ చేసుకొని ఆయిల్ పెట్టేసుకొని చేసుకుంటే అవి అయ్యేలోపు మనం మిగతావి కూడా చేసేసుకోవచ్చు. ఇలా నెక్స్ట్ స్టెప్లో కూడా వేసేసుకొని అవి కూడా మంచి కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఆయిల్ నుంచి తీసేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడు కాకుండా ఇవి ఒక బౌల్లో వేసేసుకొని చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, మీకు సౌండే తెలిసిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో పేపర్ వేసి పెట్టుకున్నారనుకోండి, వారం నుంచి పదిహేను రోజుల వరకైనా స్టోర్ ఉంటాయి. ఈవినింగ్ టై టీ టైంలో తినడానికి కానీ పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. పదిహేను రోజులైనా అదే ఫ్రెష్నెస్తో, అదే టేస్ట్తో, అదే క్రిస్పీనెస్తో ఉంటాయి. చూసారు కదా, చాలా సింపుల్గా ఎలా చేసుకున్నామో కరెక్ట్గా నేను చూపించిన మెజర్మెంట్తో చేస్తే మీకు కూడా క్రిస్పీగా వస్తాయి. ఈసారి పండక్కైనా పిల్లలకు స్నాక్స్ లాగా చేయడానికైనా డెఫినెట్గా ట్రై చేయండి.
ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. నేను చూపించే ప్రాసెస్లో చేస్తే మాత్రం మీకైతే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మురుకులు చూపిస్తున్నానండి. మూడు రకాల పప్పులతో చేసే ఈ కమ్మని మురుకులు చాలా బాగుంటాయి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు ఉంటాయండి. అలాగే వీటిని ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు మినప్పప్పు వేసుకోవాలి ముందు. అలాగే అదే కప్పుతో పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇలా మూడు పప్పులు వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ పిండికి కొలతలుగా చెప్తున్నానండి. మీరు ఒకవేళ అర కేజీ పిండితో చేసుకుంటే వీటిలో హాఫ్ హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. వీటిని రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగి ఇవి మునిగే వరకు కొంచెం వాటర్ ఎక్కువే పోసుకోవాలి. ఒక గంట సేపు మూత పెట్టి నానబెట్టేసుకోవాలి. ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పులు బాగా నానిపోయాయి కదా. ఈ మినపప్పు శనగపప్పు అనేది వాటర్లో నాని లావుగా అవుతుంది. ఇప్పుడు వీటి నుంచి వాటర్ని తీసేసి ఒక కుక్కర్ తీసుకొని డైరెక్ట్గా దాంట్లోకి పప్పు మాత్రమే వేసుకోవాలండి. అందులోంచి వాటర్ అస్సలు వేయొద్దు. ఓన్లీ పప్పు ఇలా దాంట్లోంచి తీసి పప్పు మొత్తం వేసేసుకోవాలి. ఇలా పప్పులు మాత్రమే వేసుకోవాలి, నీళ్ళు ఏమాత్రం వేయకుండా పప్పులు మాత్రం వేసుకున్నాక మనం ఇక్కడ టోటల్గా ఆరు కప్పుల పప్పులు వేసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో రెండు గ్లాసులు వేసుకోండి. ఇవి తొందరగా ఉడికేటివే కాబట్టి ఎక్కువ విజిల్స్ కూడా అవసరం లేదండి. మూడు విజిల్లు వస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వస్తే మనము ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. నేను ఇక్కడ విజిల్ మూడు విజిల్స్ వచ్చాక మీడియం ఫ్లేమ్లో రావాలండి. వచ్చాక పప్పును చూపిస్తున్నాను చూడండి, కంప్లీట్గా చల్లారిపోయింది.
ఈ విధంగా పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. మనకు మినప్పప్పు అయినా పెసరపప్పు అయినా శనగపప్పు అయినా తొందరగా ఉడికిపోతుంది కదా. ఇలా ఉడికినాక ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోంచి పప్పును మాత్రమే ఈ జార్లోకి వేసుకోవాలి. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది కంప్లీట్గా చల్లారినాక మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి, వేడిగా ఉన్నప్పుడు చేయకండి. ఇలా పూర్తిగా చల్లారినాక పప్పు మాత్రం తీసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయొద్దండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. మీరు ఒకవేళ వాటర్ని వడగట్టుకుంటే పప్పు కొంచెం వాటర్ ఎక్కువైందనుకోండి, వడగట్టుకొని గట్టిగా ఉన్నా పర్వాలేదు. నాకైతే ఇక్కడ కొంచెం లిక్విడ్ లాగా అయింది. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వెడల్పుగా ఉన్న బేసన్ ఒకటి తీసుకొని దాంట్లోకి కేజీ పిండి వేసుకుంటున్నానండి, బియ్యం పిండి. ఈ కప్పుతో ఆరు కప్పుల పిండి వేసుకుంటున్నాను. మూడు కప్పులకి అర కేజీ పిండి అవుతుంది, ఆరు కప్పులకి కేజీ పిండి అవుతుంది. మీరు అర కేజీకి అయితే పప్పులు కూడా అందులో సగం వేసుకుంటే సరిపోతుంది. ఇలా బియ్యం బియ్యం పిండి మొత్తం వేసుకున్నాక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఎక్కువ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటాయండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వామను ఇలా చేతితో నలిపి వేసుకోవాలి. ఇలా ఇవి రెండు వేసుకున్నాక వీటిలోకి ఇప్పుడు మిగతా స్పైసెస్ వేసుకోవాలి. ముందుగా కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పును మీరు లాస్ట్లో టేస్ట్ చూసి కూడా యాడ్ చేసుకోవచ్చండి, కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు అంతా ఇదంతా పిండికి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కారం, ఉప్పు, పసుపు అంతా కలిసేలాగా నువ్వులు కూడా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి వేడి వేడి ఆయిల్ని వేసుకోవాలండి. నేను ఇలా వేడి చేసుకున్నాను, వేడి వేడిదే వేసుకోవాలి, చల్లారినాక కాదు. ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. పిండికి బాగా పట్టియాలి. మీరు ఈ ప్లేస్లో బటర్ అయినా వెన్న అయినా ఏది వేసుకున్నా పర్వాలేదండి. పిండికి ఇలా వేయడం వల్ల మనకు క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇలా అది మొత్తం ఆయిల్ అంతా పట్టించాక మనం గ్రైండ్ చేసుకున్న పప్పులది ఉంది కదా, అది ఒకేసారి వేయకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా వేసుకొని పిండికి బాగా పట్టించాలి. ముందు వాటర్ వేయొద్దండి, ముందు ఈ పప్పులది మొత్తం కంప్లీట్గా ఆ పిండికి బాగా పట్టించాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటే మనం మొత్తం పడుతుందండి, దాంట్లోకి పట్టదనే టెన్షన్ వద్దు. ఆ పప్పులది మొత్తము పిండిలో కలిసినాక కూడా మనం కొంచెం వాటర్ పడతాయి. చూడండి, నేను ఇప్పుడు అది మొత్తం వేసుకున్నాక పిండి ఈ విధంగా అయ్యిందనమాట. ఇప్పుడు నేను దీంట్లోంచి ఒక సగం భాగం తీసి అదే గిన్నెలోకి వేసేసుకొని మూత పెట్టి పెట్టేసుకుంటాను. ఎందుకంటే అంతా ఒకేసారి కలిపితే మనకు క్రిస్పీగా రావు. ఇలా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ చేస్తేనే మురుకులు అనేది మనకు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దానిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిగతా పిండిలోకి వాటర్ ఒకేసారి వేయొద్దండి. ఇలా చేతిలోకి వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పట్టవు, మనం ఇవి వేసుకున్నాం కాబట్టి. అలా అని మరీ లూజ్గా కూడా తడిపోద్దండి, కొంచెం గట్టిగానే ఉండాలి పిండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నేను కంప్లీట్గా కలిపినాక చూపిస్తున్నాను. ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉందిగా, దాన్ని పక్కన పెట్టేసి మనము మురుకులు వేసుకోవడానికి నేను ఇక్కడ మూడు రంధ్రాలు ఉన్నది ప్లేట్ వేసుకుంటున్నానండి. మీరు ఒకటైనా వేసుకోవచ్చు, కొంచెం సన్నగా రావాలన్నదైనా వేసుకోవచ్చు. ఇలా అయితే మనకు రౌండ్ బిల్లల్లాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మిషన్ ఫిట్ చేసుకున్నాక దాంట్లోకి ఆయిల్ వేయాలి. పిండి అనేది అంటుకోకుండా ఈజీగా జారిపోతుంది అనమాట. ఇలా ఆయిల్ వేయడం వల్ల మిషన్కి ఎక్కడా అంటుకోదు. ఇలా వేసుకున్నాక మనకు దాంట్లో ఎంతవరకు పడుతుందో పిండిని అంతవరకు ముద్దలాగా తీసుకొని ఆ మిషన్లో పెట్టేసుకోవాలి. మరీ నిండా పెట్టొద్దండి, కొంచెం తక్కువనే పెట్టేసుకోవాలి. ఇంకొకటి, మీరు ఈ విధంగా వత్తగలిగితే ఇంత టైట్గా ఉంచుకోండి, లేదు మా వల్ల అవ్వట్లేదు అనుకుంటే ఇంకొంచెం లూజ్ చేసుకున్నా పర్వాలేదు. పిండి మెయిన్గా లూజ్ ఎక్కువ చేశారనుకోండి ఆయిల్ పీల్చేస్తుంది. ఇలా గట్టిగా ఉంటే ఆయిల్ తక్కువగా పీల్చుతుంది కాబట్టి నేనైతే గట్టిగానే తడుపుకున్నాను. ఇప్పుడు ఆయిల్ రాసిన ప్లేట్కి దీంట్లోకి ఒత్తేసుకోవాలి. ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. దీనిపైన మనం ఒక వాయికి సరిపోను ఒత్తేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం గట్టిగా వస్తుంది, కానీ ఇలా అయితే మనకు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు, తొందరగా కాలుతాయి. మీరు మరీ లూజ్గా చేశారనుకోండి ఆయిల్ కొంచెం పీల్చేస్తుంది కాబట్టి ఇలా ఈ విధంగా ఉండాలి. నేనైతే ఒక వాయికి సరిపోని ప్లేట్లో ఒత్తేసుకుంటున్నాను. మీరు సన్నదాంతో వేసుకున్నా కూడా సేమ్ ఇలానే ఒత్తేసుకొని రెడీగా పెట్టేసుకున్నారనుకోండి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అవ్వాలి. మురుకులకి ఎప్పుడైనా బాగా హీట్ అవ్వాలి. ఇవి వేసుకునేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇలా ఇవి కంప్లీట్గా ఒక్కొక్కటిగా చేయితో ఇలా తీసి వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలండి. నాకైతే ఒక వాయి కంప్లీట్గా పట్టింది దాంట్లోకి. ఇలా కొంచెం నురగ తగ్గినాక ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ పసుపు వేసాం కాబట్టి రెడ్ కలర్ అనేది రాదండి, అదే కలర్లో ఉంటుంది కానీ క్రిస్పీగా అవుతాయి. చూడండి, ఈ విధంగా అయ్యాక ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేసి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఆయిల్ కూడా అస్సలు పీల్చవండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ అయితే మూడు పప్పులతో వేసాం కాబట్టి చాలా బాగుంటాయి టేస్ట్. ఇలానే మిగతావన్నీ కూడా చేసి పెట్టేసుకోవాలి. అవి కాలేలోపు ఇంకొకటి చేసి పెట్టేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇలా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. వేసుకొని మిగతా పిండితో కూడా మొత్తం అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకోవడమే. చాలా బాగుంటాయి. వీటిని ఒక్కసారి కొంచెం చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇరవై రోజుల వరకైనా అస్సలు పాడవండి, చాలా బాగుంటాయి. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇవ్వడానికి కానీ, ఎలాగో స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. బియ్యం పిండితో చేసాం కూడా కాబట్టి, పప్పులు బియ్యం పిండి కాబట్టి హెల్తీగా కూడా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, చేతికి ఆయిల్ కూడా అంటుకోవట్లేదు, క్రిస్పీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్.